చెప్పండి. నమస్తే సార్, మీ పేరు?
అర్జున్ అండి తోట.
ఏం చేస్తుంటారు
మేము కూలి పనే చేస్తామండి.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు అవుతుంది. ఈ సంవత్సర పరిపాలన ఎలా ఉందంటారు?
అందరూ తిడతామేనండి,
అంటే
పథకాలు ఎత్తలేదని తిడుతున్నారండి.
పథకాలు వేస్తే సరిపోతుందా?
మరి కొంతమందికి రావాలి కదండి, కలిపియాలి కదా. లేబర్ అంతా లేబర్ అండి ఇక్కడ. అదే అండి,
పథకాలు ఒకటి రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు.
పింఛనీళ్ళు కానీ ఇది అమ్మ ఒడి కానీ ఇలాంటివి వస్తలేదండి.
అసలు వస్తాయన్న నమ్మకం మీకుందా?
ఏమోనండి మరి ఎప్పుడు తెలవదండి మాకు.
అంటే వచ్చే సంవత్సరమే కదా అయ్యింది,
మరి ఏతానంటున్నారు, మరి ఎప్పుడు వేస్తారో మాకే తెలవదండి. అది
తెలియదు. ఇంకా టైం ఉన్నట్టుంది కదా మనకి, జస్ట్ సంవత్సరమే కదా అయింది. అంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం రాగానే అన్నీ చేసేసిందా?
మరి
One by one one by one ఒక్కోటి ఒక్కోటి సంవత్సరంలో అన్నీ పూర్తయిపోయిందా?
చేసుకుంటా గత ప్రభుత్వం అండి చేసుకుంటూ వచ్చిందండి, అట్టాగే
అంటే ఐదు సంవత్సరాల్లో నెమ్మదిగా చేసుకుంటా వచ్చారు.
చేసుకుంటూ వచ్చింది.
ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరమే అయింది, సంవత్సరంలో పూర్తి అవ్వలేదు.
అవలేదండి
నెక్స్ట్ ఇంకా చేస్తారన్న నమ్మకం అసలు ఉందా లేదా?
మాకండి. మాకు నమ్మకం ఉంది కానండి, మరి ఎప్పుడు చేస్తారో మాకే తెలవదు. అది అదండి,
సరే, అయితే మీకు రైతు భరోసా అది పడిందా?
పడలేదండి. మా మాకు కౌలు కార్డులండి, మావి సొంత పొలం లేదండి. అదండి,
మీ ఊళ్ళో రోడ్లు అవి ఎలా ఉన్నాయి? వాటి వాటిలో ఏమైనా డెవలప్ ఉందా?
అవి పర్లేదండి. అవి ఇటువరకే పద్నాలుగులో పోసినవి పర్లే
పెన్షన్లు ఏం లేవా మీకు?
లేవండి.
పెన్షన్ కూడా లేదా?
అరవై ఒక్క సంవత్సరం అండి మాకు పెన్షన్ పెన్షన్ సంవత్సరం అవుతుందండి పెట్టి. పోయిన ఏప్రిల్ నెల పోయిన ఏప్రిల్ నెలలో పెట్టామండి, ఇప్పుడు లేదండి.
మరి ఏమంటున్నారు వెళ్ళి మీరు అడుగుతున్నారా?
అడుగు అడుగుతున్నామండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అడుగుతున్నామండి, పెట్టాము, పేరు కాడ వచ్చిందండి, వదలలేదండి. అది
ఎందుకని కారణం మీరు అడిగారా?
అడిగామంటే ఇక్కడ నాయకుల్ని నాయకులు అంటే వాళ్ళ వస్తాయి వస్తాయి అంటున్నారండి. అది
మరి chandrababu పథకాలు ఇవ్వట్లేదని ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా? అయితే
ఉంటున్నారండి, అది ఉంటున్నారండి. మాది టీడీపీ కానీ కొంచెం మార్పు తేడా వచ్చినట్టు ఉంటుందండి. అది
ఇంకొంచెం అభివృద్ధి జరిగితే, ఫాస్ట్గా జరిగితే బాగుంటుంది అంటారు.
బా బాగుండదండి. అది
మరి అసలు మనకి అభివృద్ధి కావాలా, పథకాలు కావాలా?
అభివృద్ధి కావాలి, పథకాలు కాడ కావాలండి. మరి వాగ్దానం చేసినవన్నీ వెయ్యాలి కదండి.
చేస్తాడన్న నమ్మకం ఉందా మీకు? సూపర్ సిక్స్ పథకాలు కదా అన్నీ చెప్పారు, అవి చె
నమ్మకం ఉందంటే బస్సులు మా మాకు పల్లెటూరు బస్సులు మాకు ఏంటికండి, బస్సులు అవన్నీ మాకు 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 ఏంటికండి.
ఏం కావాలి నీకు?
మాకు అమ్మఒడి, పింఛనీలు అవి కావాలండి. మరి కొన్ని కొన్ని చెప్పారు కదా, అవన్నీ వదలాలిగా.
అన్న క్యాంటీన్లు చూసారా?
మేము వెళ్ళలేదండి ఇప్పటికి, మేము టౌన్కి వెళ్ళమండి, పెద్ద తక్కువ.
వెళ్ళలేదా?
ఆ టయానికి వెళ్ళేటప్పుడు పనులకి వెళ్తాం కానండి, టయానికి వెళ్ళేటప్పటికి కట్టి కట్టేతం అయిపోద్దండి భోజనాలు. అదండి.
సరే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. అయితే ఈ సంవత్సరంలో అభివృద్ధి ఏమీ కనపడలేదు, పథకాలు ఏమీ ఇవ్వలేదంటూ కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కరుడు కట్టినటువంటి వీరాభిమానులు మాట్లాడేటువంటి మాటలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పన్నెండు నెలల్లో సూపర్ సిక్స్ పథకాల్లో రెండు పథకాలు ఇచ్చారు. తర్వాత అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సంవత్సరం పరిపాలనలో ఎన్ని పథకాలు ఇచ్చాడు, ఏం చేశాడు? నవరత్నాలను పెట్టి కేవలం అమ్మ ఒడి అనేది ఒకటి రిలీజ్ చేశాడు. ఇక పెన్షన్ల పెంపు ఉంది కదా, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి దాన్ని ఏం చేశాడంటే రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఏదో మొత్తానికి మూడు వేల రూపాయలు ఇచ్చేసినట్టు జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇచ్చేసినట్టు ఏమన్నాడంటే, అవ్వా తాత మీకు సంతోషమేనా అన్నట్టు మీ కళ్ళల్లో ఆనందం చూస్తానని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై పెంచి ఏదో మూడు వేల రూపాయలు పెంచేసినట్టు చాలా మాటలు మాట్లాడాడు. ఈ రోజున అమ్మఒడి ఒక్కటి రిలీజ్ చేశాడు. ఈ రోజున chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల్లో రెండు పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనుల్లో అమరావతి రాజధాని పని కనబడతా ఉంది, పోలవరం ప్రాజెక్టు విషయం కనబడతా ఉంది, అన్నా క్యాంటీన్లు కనబడతా ఉన్నాయి. ఈ రోజున ఎక్కడ చూసినా సరే అభివృద్ధి బాట కనబడతా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. డిఎస్సి రీఓపెనింగ్ చేశారు. ఇలాగా కూటమి ప్రభుత్వం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే వీళ్ళకి వేరే పనే ఉండదు. ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేసుకుంటే పని అయిపోయింది. ఏదో ఒక అంశం మీద chandrababu నాయుడు గారి పరిపాలన మీద బురద జల్లాలి. chandrababu అలా చేశాడు, నారా లోకేష్ ఎలా చేశాడు, pawan kalyan అలా చేస్తారని చెప్పి ఇలా చేశాడు, ఇలా చెందాడని చెప్పి ఏదో ఒక నెపం మీద కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఏదో గుంటక నక్కలు ఎదురు చూసినట్టు ఏ తప్పు దొరుకుద్దా, ఏం తిడదామా, ఏం చేద్దాం అన్నట్టు అలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజున కూటమి ప్రభుత్వం ఎవరికి తావు లేకుండా అన్న ప్రతి మాట నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేస్తా ఉంది. ఈ రోజున mahanadu లో జరిగినటువంటి పరిపాలన గురించే మాట్లాడారు, ఇచ్చిన పథకాల గురించే మాట్లాడారు, చేసిన అభివృద్ధి గురించే మాట్లాడారు తప్ప సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇచ్చేసామని చెప్పి ఎక్కడేం చెప్పలేదే. ఇచ్చిన పథకాల గురించి రెండు పథకాలు అవలంబించాము సంవత్సరంలో, ఇన్ని అభివృద్ధి పనులు చేసామని చెప్పారు తప్ప పథకాలన్నీ ఇచ్చేసామని చెప్పలేదే. ఈ రోజున జూన్ నెల స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళ తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో ఇంకేంటి మీ సందేహం? ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా ప్రతి విషయాన్ని కూలంకుషంగా ప్రశ్నించారు. ఇక వ్యవసాయ రంగానికి వచ్చి రైతులు గతంలో నష్టపోయినటువంటి ఏదైతే మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు రైతులు నష్టపోయారు, ఆ టైంలో chandrababu నాయుడు గారు హెక్టార్కి పాతిక వేలు చాదుకున్నారు. ఈ రోజున పంటలు వేసేయడానికి ఈ వర్షాలు పడతా ఉన్నాయి, పంటలు వేసుకుంటారు. పంటలు వేసుకోవడానికి ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది. ఏదైతే అన్నదాత సుఖీభవ కింద ఏటా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కాబోతా ఉన్నాయి.
కేంద్రం నుండి వచ్చే నిధులు ప్లస్ ఆంధ్ర రాష్ట్ర నిధులు కలిపి మొత్తానికి పదిహేను వేల రూపాయలు లేకపోతే ఇరవై వేల రూపాయలు వారి అకౌంట్లో జమ కాబోతా ఉన్నాయి. ఇలా కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంటే ఎందుకురా బాబు మీరు ఒక బురద జల్లి రాజకీయాలు చేస్తారు? మీ పరిపాలన ఐదు సంవత్సరాలు చేసింది ఏముంది? ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో కేవలం ఒకే ఒక్క సంవత్సరం అయింది. సంవత్సరం పరిపాలనలోనే ఇన్ని రకాలుగా చేసుకుంటూ వస్తుంటే దౌర్జన్యాలు పెరిగిపోయినాయా, అరాచకాలు పెరిగిపోయినాయా, అక్రమ అరెస్టులు పెరిగిపోయినాయా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అభివృద్ధి ఏం చేయకుండా chandrababu నాయుడు గారు ఆడుకుంటున్నారా? డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి అలుపెరగని పోరాటం చేసుకుంటూ ప్రతి విషయంలో ముందుండి ప్రతి నియోజకవర్గాల్ని తను నియోజకవర్గంగా భావించి ముందుకు అడుగేసుకుంటూ వెళ్తూ అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకుంటుంటే మీరు ఎంతసేపు కరుడుగట్టినటువంటి నేరస్తుల్లాగా ఎక్కడో చాటున chandrababu నిరికించాలి, ఏదో ఒక విషయంలో pawan kalyan మీద బురద జల్లాలి, ఏదో అంశం మీద నారా లోకేష్ని ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలని చెప్పి కంకణం కట్టుకుని కొంతమంది కూర్చున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎవ్వరికి తావు ఇవ్వట్లా. మీరు రీసెంట్గా మొన్నటి వరకు ఏం చేశారు? రైతుల కోసం ధర్నా అన్నారు. అసలు రైతులు మోసం చేసిందే మీరు అయ్యి ఉండి మీరు రైతుల కోసం ధర్నా చేయడం, కరెంటు ఛార్జీలు పెంచామన్నారు, కరెంటు ఛార్జీల కోసం ధర్నాలు అన్నారు. కరెంటు ఛార్జీలు ఇన్నిసార్లు పెరగడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆ కరెంటు ఛార్జీల కోసం జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేస్తాడు. ఫీజు రియంబర్స్మెంట్ అంటాడు. గతంలో విద్యార్థులు పట్టించుకున్న దాఖలాలు ఏమన్నా మళ్ళీ విద్యార్థుల కోసం నేనే ధర్నా చేస్తానని చెప్పి వీళ్ళ కోసం ముసలి కన్నీరు కారుస్తుంటాడు. ఇక్కడ ఎక్కడ చూసినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఏమీ లేనట్టు ఈ రోజున ప్రజల పట్ల ముసల కన్నీరు కారుస్తున్నటువంటి అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు చేసినటువంటి ఐదు సంవత్సరాల పర పరిపాలనకి నిన్ను పక్కన కూర్చోపెట్టి పదకొండు సీట్లు ఇచ్చి పక్కకు గెంటేశారు. అసలు ప్రతిపక్షం కూడా నువ్వు పనికిరావన్నట్టు పక్కకు పెట్టారంటే నువ్వేం పరిపాలన చేసావు ఒకసారి అర్థం చేసుకో. నువ్వు మళ్ళీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని చేసేస్తే ఇది చేస్తానని చెప్పి మాట్లాడడం ఎందుకు వచ్చినాయి మనకి? ఈరోజు నువ్వు ఏది చేయలేదని కదా నేను పక్కన కూర్చోబెట్టిన ప్రజలు. మళ్ళీ అలా వచ్చేస్తా, ఇది చేస్తా, అది చెందుతా అని చెప్పి ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడతావు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారం నాదే, ఏ ఒక్కరిని విడిచిపెట్టని చెప్పి మాట్లాడుతున్నావు కదా. అసలు నువ్వు గెలుస్తావో లేదో కాస్త ఆలోచించి ఉండు. ఎందుకంటే ఆల్రెడీ నీ మీద అనేక రకమైన కేసులు, లిక్కర్ స్కామ్ ఒకటి, నువ్వు అక్రమాస్తులు కూడా పెట్టావని చెప్పి ఇన్నాళ్ళు పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద బయట తిరుగుతున్నావు. ఈ బెయిల్ ఒకటి క్యాన్సిల్ అవబోతా ఉంది, లిక్కర్ స్కామ్ ఒకటి రాబోతా ఉంది, అలాగే అదాని పదిహేను వందల యాభై కోట్లు తీసుకుని అదొకటి ఉంది, ప్రతి శాఖలో అవినీతి చేపించేవంటి కొన్ని కొన్ని ఆధారాలు కనబడుతున్నాయి. ఖచ్చితంగా ఏదో ఒక అంశం మీద నీ మీద కేసు ఫైల్ అవ్వడం ఖాయం. ఐదు కూడా నీ మీద ఎంక్వైరీలు కూడా జరుగుతున్నాయి, ఈడీ ఎంక్వైరీ జరుగుతుంది, సిటీ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా నిజ నిజాలు బయటకు వచ్చేపటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడం ఖాయం.